అనామిక అయితే కళ్యాణ్తో ఇలా అంటూ ఉంటుంది, ఎప్పటి నుండి జరుగుతుంది ఈ భాగోతం? ఈ భాగోతం గురించి నాకు ఎప్పుడో తెలుసు, ఇప్పుడు బయట పెట్టాను చూసారా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అప్పు కళ్యాణ్ ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతారు. ఇక అనామిక ఇలా అంటూ ఉంటుంది, అయినా నాకు సిగ్గు లేదు బుద్ధి లేదు, మీరు ఇలాంటి అమ్మాయితో తిరుగుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజ్, కావ్య ఇంట్లో వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇలా అంటుంది, అవును నీతో చాలా ఇబ్బందిగా ఉంది, నీ వల్ల ఇంట్లో గొడవలు జరిగాయని తెలుసు కదా, అయినా సరే నువ్వు తనని తీసుకొని హోటల్కి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అప్పుని నిలదీసి అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇక అనామిక అయితే అప్పుని ఇంకా నానా మాటలు అంటూ ఉంటే ఇంతలో అక్కడ కనకం వచ్చి, ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం అదే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది స్నేహం కాదు ఆ సంబంధమే అని చెప్పి కనకం అయితే గట్టిగా అరుస్తుంది. దాంతో అనామిక వాళ్ళు షాక్ అయిపోతారు. వాళ్ళిద్దరూ స్నేహితులు స్నేహితులు అంటే నమ్మటం లేదు కదా, అవును వాళ్ళిద్దరూ ప్రేమికులే, అయితే ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పి అనామికకి కనకం అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది విని అనామిక అయితే షాక్ అయిపోయి అలా ఉంటుంది. ఇక ఆ మాటలు విని రాజు అయితే ఇక చాలు ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక జరిగిందంతా చూసి కావ్య అయితే షాక్ అయ్యి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.